Hello beautiful people, welcome back to my channel SUDHARCHANAREDDY. నేను అర్చన. అందరు ఎట్లరు మంచిగా? మేము కూడా మంచిగా. మరొక ఇంట్రెస్టింగ్ వ్లాగ్ తోటి నేనైతే మళ్ళీ ముందుకు వచ్చేసిన. మీరు కనుక ఛానల్ని చూడడం ఇదే ఫస్ట్ టైం అయితే ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అండ్ నన్ను ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. గొంతు అయితే సరదయ్యేటట్టే ఉన్నది లైట్ లైట్గా, అందుకే ముందు జాగ్రత్తగా వీడియోస్ అయితే ముందే వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటున్నా. తర్వాత అయితే ఈ మాత్రం కూడా రాకపోతే ఇంకా వీడియోస్ అన్నీ డిలే అవుతాయి అన్నట్టుగా. అండ్ ఇది ఒక ఇంట్రెస్టింగ్ వీడియో. మన ఛానల్లో ఇట్లాంటి వీడియో ఇదివరకు ఎప్పుడూ పెట్టలేదు నేను, అందుకని ఇంట్రెస్టింగ్ వీడియో అని చెప్తున్నా. అదేంటిదంటే మా పిల్లలకి సనీక్షకి అండ్ మా నైనిషకి కుమారి పూజ జరుగుతుందన్నమాట. కుమారి పూజ ఎప్పుడు చేస్తారు, అసలు ఎందుకు చేస్తారు అనేది నేను ఈ వీడియోలో నాకు తెలిసిన సంగతి మీతో షేర్ చేస్తాను. నేనేమైనా మిస్ అయితే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి నాకు తెలియపరచండి. కుమారి పూజ ఎప్పుడు చేస్తారంటే ఈ దేవి నవరాత్రులు ఉంటాయి కదా, అంటే మనకు దసరాకి నవరాత్రులు ఉంటాయి, దుర్గాదేవి నవరాత్రులు ఉంటాయి కదా, ఇందులో లాస్ట్ రోజు అష్టమి రోజు ఈ కుమారి పూజ చేస్తారు పిల్లలకి. మరి ఏ పిల్లలకి చేస్తారు, ఏ ఏజ్ పిల్లలకంటే సంవత్సరం నుంచి, అంటే నెలల పిల్లల నుంచి 9 సంవత్సరాల పిల్లల వరకు ఈ కుమారి పూజ చేస్తారు. అసలు ఎందుకు చేస్తారు ఈ కుమారి పూజ అంటే 1 నుంచి 9 సంవత్సరాల పిల్లలలో ఆ దుర్గాదేవి స్వరూపం ఉంటుందని ఆ పిల్లలలో తల్లిని ఊహించుకొని ఏమంటారు, ఆ తల్లిని కొలుచుకోవడం అన్నమాట. సో ఆ తల్లి ఆ చిన్నపిల్లల రూపంలో ఉంటే ఆ తల్లిని మనము ఎంత మంచిగా కొలుచుకుంటాము. బొట్టు పెట్టి, గంధం పెట్టి, పసుపు పెట్టి, కాళ్ళకు పారాణి పెట్టి, ఆ తల్లికి వాయనం ఇచ్చి మనము మనకు కావాల్సిన కోరిక ఏందో ఆ తల్లికి తెలియపరచుకుంటాం అన్నమాట. ఒక మనిషి రూపంలో ఆ తల్లిని ఊహించుకుంటాం. చిన్నపిల్లలంటే వాళ్ళు దైవ స్వరూపాలుగా భావిస్తాం కాబట్టి అందుకే ఈ కుమారి పూజ చేస్తారు. అండ్ మనకు సకల సంతోషాలు, సుఖాలు, భోగభాగ్యాలు అన్నీ మనకు కలగాలని ఆ తల్లికి మన కోరికగా తెలియపరచుకుంటాం అన్నమాట ఈ కుమారి పూజ చేసి. కుల మతాలకు అతీతంగా మనం ఈ 1 నుంచి 9 సంవత్సరాల పిల్లల్లో ఎవరినైనా మనం ఎంచుకొని చేయొచ్చు. అందుబాటులో ఉంటే ఇంకా బ్రాహ్మణ పిల్లల్ని ఎంచుకుంటే ఇంకా ఎక్కువ ఫలితం ఉంటుందని చెప్తారు. లేదంటే ఏ పిల్లల్ని ఎంచుకున్నా పర్వాలేదు. మరి కుమారి పూజ చేయాలంటే ఏమేమి కావాలంటే జస్ట్గా మనకు తాంబూలం ఇవ్వడానికి ఏమేమి కావాలి అవి, అండ్ పసుపు కుంకుమ, కాళ్ళకు పసుపు అండ్ పారాణి అవైలబిలిటీ ఉంటే పారాణి, లేదంటే కుంకుమలో నీళ్ళు కలిపి అదైనా పారాణిగా పెట్టొచ్చు. అండ్ మన తాహతకు తగ్గట్టు ఏదైనా మన తాహతకు తగ్గట్టే మనం చేసుకోవడం, మనకు ఎన్ని వీలైతే అన్ని ఆ పిల్లలకి ఇవ్వడం, ఒక పండు, ఒక పువ్వు, ఒక ఏమంటారు వీలైతే డ్రెస్సు, లేదంటే బ్లౌజ్ పీసు ఇట్లాంటివి ఇచ్చి ఆ ఏ వాళ్ళైతే చిన్నపిల్లల దుర్గాదేవి స్వరూపంగా మనం భావిస్తున్నామో వాళ్ళకు అవి ఇచ్చి వాళ్ళకు హారతి ఇచ్చి వాళ్ళ ఆశీర్వాదం మనం తీసుకుంటాం అన్నమాట. సో దాని ద్వారా మనకు ఆ తల్లి ఆశీస్సులే మనకు దక్కుతాయి. అండ్ ఇంకొక మెయిన్ థింగ్, మనము ఈ కుమారి పూజ చేసుకోవడానికి ఒక ముఖ్యమైన కారణం ఏంటిదంటే ఈ మధ్యకాలంలో చిన్నపిల్లల మీద జరుగుతున్న ఈ అఘాయిత్యాలు ఏమైతే ఉన్నాయో అవన్నిటిని ఆపడానికి ఇది ఒక మూల కారణం కూడా అవుతుంది. ఎట్లా? 1 నుంచి 9 సంవత్సరాల పిల్లలని మనము ఆ దుర్గాదేవి స్వరూపంగా భావించినప్పుడు మనం ఎప్పుడు చూసినా కూడా ఆ పిల్లలు మనకు దుర్గాదేవి లాగానే కనిపిస్తారు. అంటే మనము చిన్నప్పటి నుంచే మన పిల్లలకి 1 నుంచి 9 సంవత్సరాల పిల్లలు ఆ దుర్గాదేవితో సమానంరా అని మన మగ పిల్లలకు కనుక మనం చెప్పినట్టయితే వాళ్ళు చూసే విధానంలో కూడా వాళ్ళకి దేవతనే కనిపిస్తుంది పిల్లలలో. సో అట్లాంటప్పుడు ఇట్లాంటి అఘాయిత్యాలు జరగడం కొంతవరకైనా తగ్గిపోతుంది ఈ కుమారి పూజ చేయడం వల్ల. పూజ చేసినా చేయకపోయినా కుమారి పూజ మనం చెప్పే విధానంలో ఉంటుంది. మనం చిన్నపిల్లలు ఆ దుర్గాదేవితో సమానం. నువ్వు ఆ దుర్గాదేవి కోపం తెప్పిస్తే ఆ తల్లి నిన్ను ఏం చేయాలనో ఆ తల్లికి తెలుసు అన్న ఒక్క భయం మనం పిల్లల్లో తేగలిగితే ఇట్లాంటివి ఏవి జరగవి. ఇలాంటి విషయం గురించి చెప్పుకోవడానికి మాట్లాడుకోవడానికి ఈ సందర్భం కాదు కాబట్టి ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నా. So that's it for the video. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అప్పటిదాకా చూస్తూనే ఉంటారు SUDHARCHANAREDDY. నేను Archana. See you next video. Bye.